ముద్దు బిడ్డ గౌరవనీయులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. గ్రామ అభివృద్ధి కమిటీ సౌజన్యంతో అమీర్ నగర్ ప్రజలు, కమ్మర్పల్లి మండల ప్రజలు స్వాగతం. ఖ్యాతం రాజేందర్ గారిని, సరాత రఘు గారిని వారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. ఇక ఈ టోర్నమెంట్ కు తమ భుజస్కంభ గారిని, English medium committee chairman K Laxman గారిని వేదిక మీద సవినయంగా ఆహ్వానిస్తున్నాం. సెక్రటరీ మల్లేష్ గౌడ్ గారిని, నిజామాబాద్ కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు గంగాధర్ గౌడ్ గారిని, గంగాధరణ గారిని, మన పాత్రికేయ సోదరులు కాకుండా మిగతా వాళ్ళు కొద్దిగా మీరు దయచేసి పక్క జరిగినట్టయితే వాళ్ళకి ఇబ్బంది కలగదు. సుల్తాన్ గారిని వేదిక మీద సవినయంగా వస్తాం. తపస్ మండల అధ్యక్షులు
ఇంత మంచి టోర్నమెంట్ చేస్తున్నామంటే ఇందాక వచ్చేటప్పుడు మా మనసుకు చాలా ఆహ్లాదంగా అనిపించింది. ఆ కొండలు, గుట్టలు, పొలాలు, మక్కల మధ్య వస్తా ఉంటే.
ప్రణోమి క్వనదోంకారమణిఘంటా విభూషిత.
ఆవిష్కరణ ఈ యొక్క కార్యక్రమాన్ని రాజేందర్ గారు దగ్గర నాగేష్ గారు నిర్వహించాల్సిందే కోరుతున్నాం. ఈనాటి వేదిక పైన ఉన్నటువంటి అతిథులందరూ కూడా సార్ క్రీడా పతాకావిష్కరణలో పాల్గొన్న యొక్క క్రీడాకారులు ఈ యొక్క మార్చ్ పాస్ట్ ఈ యొక్క టార్చ్ రిలేలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో రవీందర్ నాయక్ జాతీయ స్థాయి వాలీబాల్ క్రీడాకారులు, అదేవిధంగా యూనివర్సిటీ లెవెల్ కెప్టెన్ గా వ్యవహరించి.
We will take part in the 69th Kammarpally Mandal level Inter-School Tournament for year 2025 to 26 with loyal competitions, respecting the rules and regulations which govern them, and we are desirous of participating in them in the true spirit of sportsmanship for the honor of state, country and glory of sports. Jai Hind.
చిన్నారులు అయినప్పటికీ ఆటలో మంచి పోరాటాన్ని కనబరిచేటువంటి పాఠశాల, మంచి వస్త్రధరణ, టైమింగ్, మంచి మార్చింగ్తో వస్తున్నటువంటి పాఠశాల కేటీఆర్.
గ్యాప్ ఉంచాలి. భూపతి
సాయన సార్ గారు ప్రధానోపాధ్యాయులుగా, నాగభూషణం గారు
స్కూల్ స్కూల్ కు గ్యాప్ ఉంచండి. అక్కడ నరేందర్ నరేందర్ ఇటు చూడండి, అటు చూడండి, కొంచెం గ్యాప్ ఉంచండి,
వ్యాయామోపాధ్యాయులుగా ఉన్నటువంటి పాఠశాల జిల్లా స్థాయిలో వాలీబాల్ లో ఎక్కడైనా కూడా వాలీబాల్ నెంబర్ 1 ఛాంపియన్షిప్ లో సాధించేటువంటి పాఠశాల కమ్మర్పల్లి.
గ్యాప్ ఉంచండి.
పవన్ సార్ మేడం అరుణశ్రీ, అదేవిధంగా జాతీయ స్థాయి హ్యాండ్బాల్ క్రీడాకారిణి మాధురి మేడం నేతృత్వం వహిస్తున్నటువంటి పాఠశాల.
అన్న అన్న మీరు ఎటు ఉండు అన్న, మీరు ఎటు అన్న, సార్ సార్.
రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ లో, రాష్ట్ర స్థాయి బాల్ బ్యాడ్మింటన్ లో అనేకమైనటువంటి పతకాలు సాధించినటువంటి పాఠశాల. మన ముందుకు చక్కని టైమింగ్, చక్కని మార్చింగ్ తో కమ్మర్పల్లిలో నిర్వహించినటువంటి క్రీడా పోటీల్లో ఓవరాల్ ఛాంపియన్షిప్ సాధించి డిఫెండింగ్ ఛాంపియన్ గా నిలిచినటువంటి పాఠశాల జెడ్పిహెచ్ఎస్ చౌట్పల్లి. గత సంవత్సరం 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో ప్రభుత్వ పాఠశాల పరిధిలో 571, 566, 562 మార్కులతో మండల స్థాయి ప్రభుత్వ పాఠశాలల్లో మొదటి 2, 3 ర్యాంకులను కైవసం చేసుకున్నటువంటి పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చౌట్పల్లి. ఈ సంవత్సరం కూడా ఛాంపియన్షిప్ సాధించాలన్నటువంటి తపనతో చక్కని టైమింగ్, చక్కని మార్చింగ్ తో ముందుకు వస్తున్నటువంటి పాఠశాల జెడ్పిహెచ్ఎస్ చౌట్పల్లి.
సార్ గారు నేతృత్వం వహిస్తున్నటువంటి పాఠశాల. చక్కని గ్రామాభివృద్ధి కమిటీ సహకారం, ఉపాధ్యాయుల శిక్షణ, విద్యార్థుల కృషి. కోనసముద్రం పిఎం శ్రీ స్కూల్ కంపెనీ చౌటుపల్లి తర్వాత కోనసముద్రం పిఎం శ్రీ స్కూల్. ఈ యొక్క పాఠశాల మధుపాల్ సార్ గారు ప్రధాన ఉపాధ్యాయులుగా, రమేష్ గౌడ్ గారు వ్యాయామ ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి పాఠశాల. గత సంవత్సరంలో
ముందుకు నడవండి, నడవండి ముందుకు ఫాస్ట్ గా.
దాదాపు నెట్ బాల్ లో రాష్ట్ర స్థాయిలో అద్భుతమైనటువంటి ప్రదర్శనను కనబరిచినటువంటి పాఠశాల. 10 రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో మంచి నైపుణ్యం కనబరిచినటువంటి పాఠశాల. ఆల్రౌండర్ నైపుణ్యంతో ముందుకు వస్తున్నటువంటి పాఠశాల జెడ్పిహెచ్ఎస్ కోనసముద్రం. టోర్నమెంట్ అంటేనే మార్చ్ పాస్ట్ అద్భుతమైనటువంటి ప్రదర్శనను కనబరిచేటువంటి చిన్నారులు చాలా రోజుల నుంచి ఎంతో కష్టపడి ఈ యొక్క మార్చ్ పాస్ట్ ని నేర్చుకొని తమ వస్తున్నటువంటి పాఠశాల కస్తూరిబా పాఠశాల. మేడం you Gangamani special officer గా, ప్రీతి వ్యాయామ ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి పాఠశాల. రాష్ట్ర స్థాయి కళా ఉత్సవంలో అద్భుత పథకాలు సాధించినటువంటి పాఠశాల. జాతీయ స్థాయి.
కమ్మర్పల్లి మండల స్థాయి అంతర్ పాఠశాల క్రీడోత్సవాలను 2025-26 సంవత్సరం గాను ఎంపీహెచ్ఎస్ అమీర్ నగర్ క్రీడా మైదానంలో ప్రారంభమైనట్లు ప్రకటిస్తున్నాను.
Tournament organising committee chairman Katham Gangareddy గారికి, సెక్రటరీ నగేష్ గారికి, కన్వీనర్ అమీర్ నగర్ గ్రామ హెడ్ మాస్టర్ రాజ్ కిరణ్ గారికి, ఈ టోర్నమెంట్కి సహాయం చేస్తూ ఈ గ్రామం ముద్దు బిడ్డ నేషనల్ వాలీబాల్ ప్లేయర్ నా తోటి ఉద్యమకారుడు తమ్ముడు రవీంద్ర నాయక్ గారికి, అట్లాగే ఈ టోర్నమెంట్ ముందుండి అన్ని ఏర్పాట్లు చూస్తున్నటువంటి మరో తమ్ముడు రాజేందర్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి గౌరవ ఈ అమీర్ నగర్ గ్రామ పాఠశాల యొక్క ఉపాధ్యాయులందరికీ, అట్లాగే ఈ ఆర్మూర్ ఏరియాలో మెయిన్ మన ప్రాంతంలో చాలా పీఈటీలు ఎక్కడే చిన్న ప్రోగ్రామ్ అయినా కానీ టోర్నమెంట్ అయినా మొత్తం కూడబలుకుని వస్తారు మొత్తం పీఈటీలు అంతా. చాలా చాలా అంటే చాలా గొప్పగా విద్యాసాగర్ అన్న, మల్లేష్ సారు, రాజ్ కుమార్ సారు, ఇట్లా వీళ్ళందరితో పాటు పవన్ గారు, ఇట్లా వీళ్ళతో పాటు ఇంకో 30 మంది పీఈటీలు. పాపం నిస్వార్థంగా వాళ్ళకి వచ్చేదేమి లేదు, వాళ్ళ పెట్రోల్ ఖర్చులే ఇంకా ఆ నుంచి ఇటుకు వచ్చుడు పోవుడికి. కానీ అయినా సరే 30 మంది పీఈటీలు వచ్చి ఒక టోర్నమెంట్ని సక్సెస్ చేయాలని ఒక చాలా పట్టుదలతో పనిచేస్తున్నారు. మంచి టీం ఉన్నది. నాకు చాలా సంతోషమైంది మీరు చెప్తా ఉంటే వందల మంది నేషనల్ ప్లేయర్స్ తయారవుతున్నారంటే మామూలు విషయం కాదు. వాళ్ళ అమీర్ నగర్ నుంచే నేషనల్ ప్లేయర్ రవీందర్ అయిండు, ఆయనకు ఉద్యోగం వచ్చింది. అట్లే మా రాజన్న పిల్లలు ముగ్గురు ఆడబిడ్డలు, ముగ్గురు ఆడపిల్లలు ఆయనకి, సారీ ఇద్దరు ప్లస్ మన సమస్య వచ్చినప్పుడు ఎదుర్కొనే సత్తా మనోధైర్యం స్పోర్ట్స్ వల్ల కలుగుతుంది. కాబట్టి ఈక్వల్గా చదువెంతనో స్పోర్ట్స్ అంతా అని పవన్ అన్నారు, ఎందుకంటే ఆయన డిఎస్డిఓ కాబట్టి అంటాడు ఆ మాట. అంత కాకుండా కానీ ఈక్వల్గా కాకుండా తప్పకుండా స్పోర్ట్స్లో 4 గంటలు చదివితే ఒక గంట స్పోర్ట్స్ ఆ రకంగా కానీ ఉండాలి. ఇది చాలా మంచిది. మరి ఇవాళ ఇంత గొప్పగా అమీర్ నగర్ గ్రామంలో ఇంత గొప్ప టోర్నమెంట్ ఏర్పాటు చేస్తున్నందుకు నేను అభినందిస్తా ఉన్నాను మీ అందరినీ. మార్చ్ పాస్లో కూడా చూశాను నేను, చాలా చక్కటి ప్రతిభ కనపరిచినారు. ఎందుకంటే జడ్పిహెచ్ స్కూల్స్లో పీఈటీలు లేరు, చాలా స్కూల్స్లో పీఈటీ లేకున్నా ఆర్మూర్ ఏరియాలో మెయిన్ మన ప్రాంతంలో చాలా పీఈటీలు ఎక్కడే చిన్న ప్రోగ్రామ్ అయినా కానీ టోర్నమెంట్ అయినా మొత్తం కూడబలుకుని వస్తారు మొత్తం పీఈటీలు అంతా. చాలా చాలా అంటే చాలా గొప్పగా విద్యాసాగర్ అన్న, మల్లేష్ సారు, రాజ్ కుమార్ సారు, ఇట్లా వీళ్ళందరితో పాటు పవన్ గారు, ఇట్లా వీళ్ళతో పాటు ఇంకో 30 మంది పీఈటీలు.
పాపం నిస్వార్థంగా వాళ్ళకి వచ్చేదేమి లేదు, వాళ్ళ పెట్రోల్ ఖర్చులే ఇంకా ఆ నుంచి ఇటుకు వచ్చుడు పోవుడికి. కానీ అయినా సరే 30 మంది పీఈటీలు వచ్చి ఒక టోర్నమెంట్ని సక్సెస్ చేయాలని ఒక చాలా పట్టుదలతో పనిచేస్తున్నారు. మంచి టీం ఉన్నది. నాకు చాలా సంతోషమైంది మీరు చెప్తా ఉంటే వందల మంది నేషనల్ ప్లేయర్స్ తయారవుతున్నారంటే మామూలు విషయం కాదు. వాళ్ళు అమీర్ నగర్ నుంచే నేషనల్ ప్లేయర్ రవీందర్ అయిండు, ఆయనకు ఉద్యోగం వచ్చింది. అట్లే మా రాజన్న పిల్లలు ముగ్గురు ఆడబిడ్డలు, ముగ్గురు ఆడపిల్లలు ఆయనకి. పాల్గొంటే ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది. ఫిజికల్ ఫిట్నెస్ వస్తే మెంటల్ ఫిట్నెస్ కూడా ఉంటుంది, మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. తర్వాత దీంట్లో చాలా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్, జీవితంలో అనేక గెలుపు ఓటములు ఎదురుతూ ఉంటాయి, అనేక సమస్యలు ఎదురుతూ ఉంటాయి. నేను నా సొంత ఎక్స్పీరియన్స్తో చూసిన, ఎవరైతే స్పోర్ట్స్ ఆడరో, ఎవరైతే కేవలం పుస్తకాల పురుగులు తిరిగి ఉంటారో, జీవితంలో చిన్న సమస్య వస్తే విలువలు ఆడిపోతారు, కొట్టుకుంటారు, అలాగే ఏం చేయాలనో అర్థం కాదు. అదే స్పోర్ట్స్ ఆడి నలుగురితో అటు దుంకి ఇటు దుంకి కింద పడి మీద పడి రాటు తేలితే జీవితంలో ఆటుపోట్లు ఎదురైనా చాలా సులభంగా దాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు. ఇదంతా కూడా స్పోర్ట్స్లో పాల్గొంటే ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది. ఫిజికల్ ఫిట్నెస్ వస్తే మెంటల్ ఫిట్నెస్ కూడా ఉంటుంది, మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. తర్వాత దీంట్లో చాలా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్, జీవితంలో అనేక గెలుపు ఓటములు ఎదురుతూ ఉంటాయి, అనేక సమస్యలు ఎదురుతూ ఉంటాయి. నేను నా సొంత ఎక్స్పీరియన్స్తో చూసిన, ఎవరైతే స్పోర్ట్స్ ఆడరో, ఎవరైతే కేవలం పుస్తకాల పురుగులు తిరిగి ఉంటారో, జీవితంలో చిన్న సమస్య వస్తే విలువలు ఆడిపోతారు, కొట్టుకుంటారు, అలాగే ఏం చేయాలనో అర్థం కాదు. అదే స్పోర్ట్స్ ఆడి నలుగురితో అటు దుంకి ఇటు దుంకి కింద పడి మీద పడి రాటు తేలితే జీవితంలో ఆటుపోట్లు ఎదురైనా చాలా సులభంగా దాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు. ఇదంతా కూడా సార్ నువ్వు మాట్లాడేటప్పుడు ఒక్కరు కూడా ఉండరు, మేము మాట్లాడేటప్పుడు కొంతమంది ఉంటారు అని నర్సయ్య అంటున్నాను నాతో. ఎక్కువ మాట్లాడేది లేదు. అయితే ఈ గ్రామం నుండి అందరి కోరిక ఈ పాఠశాలలో ఒక పీఈటీని ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నారు. తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా. అట్లనే క్లాస్ రూమ్స్ కూడా కావాలని కోరినారు. తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.